దేవుని సృష్టికర్త ప్రియమైన వెలుగు నీ మీద ప్రకాశించబడుతుంది. నీలో ఉన్న చీకటి బతుకంతా పోతుంది. మళ్ళీ దేవుడు నిన్ను వెలిగించి అనేక మందికి ఆశీర్వాదం ఉంచుతాడని ఎలీఫజు చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. కానీ గమనించండి, యోబులో ఏదైనా సరే తప్పు ఉన్నదా? యోబు ఏమైనా పాపం చేశాడా చూసినట్లయితే యోబు న్యాయవంతుడుగాను యథార్థవంతుడుగాను ఉన్నాడు. ఏ పాపం లేని వాడు ఉన్నట్లు మనం చూస్తానున్నాం. తన నోటితో కూడా ఏ పాపం చేయకుండా తండ్రి అయిన దేవుని మహిమపరిచేటువంటి వాడు ఈ యోబు. కాబట్టి యోబు తండ్రి అయిన దేవుని మహిమపరుస్తుంటే ఆ మహిమను బట్టి ఆ తన జీవితం ఆశీర్వాదంగా మార్చబడుతుందని యోబుకున్న విశ్వాసము. కాబట్టి ఇప్పుడు మనం చూసినట్లయితే తేమానుడు ఎలీఫజు యోబు యొక్క జీవితము ఆ రీతిగా మరి సమస్తం కూడా కోల్పోవడం గల కారణము యోబులో ఏదైనా తప్పు ఉందనే ఉద్దేశంతో యోబు యొక్క స్నేహితులు ముగ్గురు కూడా అలాగే యోబు నిందించడం మనం చూస్తానున్నాం. కానీ యోబు యొక్క విశ్వాసము చాలా బహుబలమైన విశ్వాసముతో యోబు తన